దిశానిర్దేశము అని ఒక మాట లోకంలో. దిశానిర్దేశము అంటే ఏమిటి అసలు? అంటే దిగ్భ్రాంతి అని ఒకటి ఉంటుంది. దిగ్భ్రాంతికి విరుగుడు దిశానిర్దేశము. దిగ్భ్రాంతి అన్నారనుకోండి, దానికి అర్థం ఏంటంటే, నేనేదో హైదరాబాద్లో ఉపన్యాసాలు చెప్పడానికి వెళ్ళాను అనుకోండి, చీకట్లో దిగి నాకు ఇచ్చిన విడిదిలోకి వెళ్ళాను, వెళ్ళి సంధ్యావందనం చేసుకోవడానికి కూర్చోవలసి వచ్చింది. ఇప్పుడు తూర్పెటు కాకినాడలో అంటే నాకు తెలుసు తూర్పెటో, నేను కూర్చోగలను, ఇటు తూర్పు ఉందని కూర్చుంటాను మా ఇంట్లో. హైదరాబాద్ వెళ్ళాక తూర్పెటు తెలియకపోవడమే దిగ్భ్రాంతి. అసలు ఆ దిగ్భ్రాంతి ఉన్నవాడు ఏమి చేయడానికి అనుమానమే. దక్షిణ దిక్కుకి తిరిగి చేసేస్తున్నాడేమో నమస్కారాలన్నీ అని భయం, ఎందుకంటే దక్షిణ దిక్కుకి తిరిగి నమస్కారాలు చేయరు. ఎలా మరి అంటే దిగ్భ్రాంతి పోవాలంటే దిక్కులు తెలిసిన్నవాడు వాడు ఉండాలి. అది చీకటైనా ఇదేనండి తూర్పు అనాలి. యథార్థంగా అలాంటివి జరుగుతూ ఉంటాయి. తూర్పు తెలిస్తే మీ అనుష్ఠాన ప్రక్రియ ప్రారంభం అవుతుంది. తూర్పుకి తిరిగే ప్రారంభం చేస్తారు, ఎందుకంటే అది సూర్యోదయం జరిగే దిశ, వికసనము ప్రారంభమవుతుంది అటువైపు అని తూర్పుకి తిరుగుతారు. తూర్పుకి తిరిగి మీరు ఉపాసన ప్రారంభం మొదలు పెడితే, మీలో వికసనం మొదలైతే మీరు ప్రదక్షిణ పురస్సరంగా తిరిగి వచ్చేశారని గుర్తు. అప్పుడు ప్రదక్షిణ ఎటు నుంచి మొదలవుతుంది? తూర్పుకి తిరిగి నమస్కారం చేస్తే దక్షిణానికి, పశ్చిమానికి, ఉత్తరానికి. ఇప్పుడు ఇక కదిలితే ఎక్కడికి వెడతారు? మళ్ళీ తూర్పుకి వచ్చేస్తారు. అంటే ఎక్కడ మొదలయ్యానో అక్కడికి వెళ్ళిపోయాను, ఎక్కడ మొదలయ్యానో అక్కడికి వెళ్ళిపోతే ఏమైపోయింది? పూర్ణమైపోయింది, తిరిగిపోయింది. ఇలా పూర్ణం అయిపోయింది అనుకోండి, ఇంకా పండిపోయింది. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఆ పూర్ణం అయిపోయాడంటే పండిపోయాడని గుర్తు. పండిపోయాడా ఇక మీలో కలిసి ఉండడు. ఆయన నడవడి చిత్రంగా ఉంటుంది. అందుకని దగ్గరకు వచ్చేసాడు, ఇక పండిపోవడమే తర్వాయి. ఆ స్థితిలోకి వచ్చి ఉన్నాడు. ఇహ కదిలాడా పూర్వభాగానికి వెళ్ళిపోతాడు. ఇలా నిన్ను ప్రదక్షిణ పురస్సరంగా పవిత్రంగా తిప్పి నువ్వు పండిపోయే చోటుకి తీసుకొచ్చేటట్టుగా నిన్ను తిప్పగలిగిన విధంగా మాట్లాడి నిన్ను మెల్లమెల్లగా నడిపించి చిట్ట చివరికి నువ్వు మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని స్థితికి నిన్ను తన వాక్కుల చేత పైకెత్తి ఉద్ధరించి ఉపాసన యందు నిలబెట్టి నీవే ఈశ్వరుడవన్న భావన నీకు కలిగి ఆ సత్యము ఎరుకలోకి వచ్చేటట్టు చెయ్యగలిగినటువంటి వాగ్వైభవం ఉన్నవాడెవరో ఆయన గురువు.
ఆయన దిశానిర్దేశకత్వం చేస్తాడు. అందుకని పూర్వోత్తర దిశలకి తీసుకొస్తాడు. ఆ పూర్వోత్తరముల యందు తిప్పడాన్నే దిశానిర్దేశము అని పిలుస్తారు. ఇప్పుడు ఆ దిశానిర్దేశము చెయ్యగలిగినటువంటి సమర్థత కలిగిన గురువు ఎక్కడ కూర్చున్నా ఆయన భావన ఎలా ఉంటుంది అంటే, వీళ్ళు చేతకాని వాళ్ళు, నేను చేతనైన వాణ్ణి, అందుకని నేను వీళ్ళని తిప్పుతున్నాను అనుకోడు. పాపం వాళ్ళ అజ్ఞానం నా బిడ్డల్లాంటిది. పుట్టిన పిల్లలకి ఏం తెలుస్తుంది, ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళెంతో వీళ్ళింతే. కాబట్టి వీళ్ళని నేను సక్రమ మార్గంలో పెట్టవలసి ఉంటుంది. కాబట్టి కారుణ్యం ఉంటుంది. కారుణ్యమున్న కారణం చేతనే గురువు ఎప్పుడు శిష్యుణ్ణి పిలిచినా సాధారణంగా రెండు శబ్దములతో పిలుస్తారు. ఒకటి సౌమ్య అని పిలుస్తారు, రెండు పుత్రా అంటారు, ఓ కొడకా అని పిలుస్తారు. ఒక చమత్కారం జరిగింది ఒకప్పుడు. అంగిరస మహర్షి అని ఒక మహర్షి. ఆ అంగిరస మహర్షికి ఒక కొడుకు, ఆయన మంచి బ్రహ్మజ్ఞాని. అంగిరస మహర్షికి కొంతమంది సోదరులు. సోదరులు ఆయనకి ఏమవుతారు? పెదనాన్నగారులు, బాబాయిలు అవుతారు. ఒకప్పుడు అంగిరస మహర్షి కుమారుడు తన పెదనాన్నలకి పిననాన్నలకి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశం చేస్తున్నాడు. ఉపదేశం చేస్తూ కూర్చుని మాట్లాడుతూ మాట్లాడుతూ పినతండ్రి వంక చూసి పుత్రా అన్నాడు. అంటే ఆయనకి కోపం వచ్చింది. ఒరే, నువ్వు మాకు బ్రహ్మజ్ఞానం ఉపదేశం చేస్తే చేశావు, నువ్వు మాకు కొడుకువి, ఆ సంబంధం పోదుగా, నువ్వు మాకు పిల్లాడివి, మా అన్న కొడుకు మా కొడుకే అయినప్పుడు నువ్వు మమ్మల్ని పుత్రా ఏమిటి, తిరగబడిపోలా వరస, తండ్రిని పట్టుకుని కొడుకా అనడం ఏమిటి, కుదరదు కదా, అందుకని నువ్వు దోషం చేశావు అంటే ఆయన అన్నాడు, కాదు, గురువు అలాగే పిలవాలి, మీరు నా దగ్గర వింటున్నారు కాబట్టి నా శిష్యులు కాబట్టి మిమ్మల్ని పుత్ర అని పిలుస్తాను అన్నాడు. మీకు పాఠం చెప్పినంతసేపు పుత్ర, దిగిపోయిన తర్వాత ఏమో అన్నాడు. అంటే ఆయన వెళ్ళి దేవతలకు చెప్పాడు, ఇలా అంటున్నాడు వాడు, అలా అనకూడదు కదా, మమ్మల్ని పుత్ర అనొచ్చా అని అడిగాడు. అంటే దేవతలు అన్నారు, గురుస్థానమునందు కూర్చుని జ్ఞాన ప్రబోధం చేస్తున్నవాడెవరో ఆయన వయసుతో బంధుత్వంతో సంబంధం లేకుండా తండ్రి స్థానమునందు ఉన్నవాడే, కాబట్టి ఎవరు తనని కన్నాడో ఆ తండ్రికి చెప్తున్నా పుత్ర అని పిలవవచ్చు, దోషం లేదు అన్నారు. గురు శిష్య సంబంధానికి సనాతన ధర్మంలో అంత పవిత్రత ఉంది, అంత గొప్పతనం ఉంది. గురువు అనేటప్పటికీ ఎప్పుడూ ఆ స్థానంలోనే నిలబడి ఉంటాడు ఆయన. అందుకే గురు దర్శనమే చాలు త్రివేణీ సంగమ స్నాన ఫలితం ఇస్తున్నాం అన్నారు. అందుకే దేవాలయములు ఎన్ని ఉంటాయని అడిగారు. ఈశ్వరుడు ఉన్నది దేవాలయమే కాదు, గురువుగారు ఉన్న ఇల్లు ఏదో అది కూడా దేవాలయమే. గురువుగారు ఉన్న ఇంటిని వేరొక ప్రదేశంగా శాస్త్రం నిర్ణయించలేదు. ఈశ్వరుడు ఎక్కడుంటాడని అడిగారు, దేవాలయంలో ఉంటాడు. గురువుగారు ఎక్కడుంటాడని అడిగారు, దేవాలయంలో ఉంటాడు.
ఎందుకుంటాడు అని అడిగారు. మీరు ఈశ్వరుడు ఉన్నాడని దేవాలయానికి వెళ్ళారేమో, ఆయన ఎక్కడున్నాడో అక్కడే ఈశ్వరుడు ఉన్నాడు. ఎందుకంటే ఆయన సంతతము ఈశ్వరుని యందు మనసు పెట్టి ఉంటాడు. ఆయన ఎక్కడున్నాడో, ఆయన ఎక్కడ కూర్చున్నాడో అక్కడ ఈశ్వరుడు కూర్చుంటాడు. ఆయన ఎక్కడ పడుకున్నాడో అక్కడ పక్కన ఈశ్వరుడు పడుకుంటాడు. ఆయన ఎక్కడ తిన్నాడో అక్కడ ఈశ్వరుడు తింటాడు. ఆయన ఎప్పుడూ ఈశ్వరుడు గురించి మాట్లాడతాడు కాబట్టి ఈశ్వరుడు అక్కడ కూర్చుని విని మురిసిపోతూ ఉంటాడు. భగవద్గీతలో ఆయనే చెప్పాడు అన్నమాట. కాబట్టి గురువున్న ఇల్లు దేవాలయమే. కాబట్టి గురువు అన్న మాటకు అర్థం ఆ కోణంలో ఉంటుందయా. అందుకని చెప్పి ఆయన ఎప్పుడూ బరువైనటువంటి వాడే. అటువంటి బరువైనటువంటి గురువు ముందు నిలబడిన శిష్యుడెవరో ఆయన లఘువు, చిన్నతనంతో ఉంటాడు. చిన్నతనంతో అంటే ఆయన వలన నేను తెలుసుకోవాలన్న భావనతో ఉంటాడు. ఇప్పుడు ఉద్ధరించవలసిన వాడు ఆయన, ఉద్ధరింపబడవలసినటువంటి వాడు శిష్యుడు. శంకరాచార్యులు వారు ఒక చమత్కారమైన మాట అన్నారు ఒక చోట, గురువు పరశువేది అన్నారు. పరశువేది అని శ్రీశైలంలో ఉంటుంది. పరశువేది శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రి శృంగే సదావసంతం అంటారు శంకరాచార్యులు వారు. అక్కడ దొరకని ఓషధి ఉండదు శ్రీశైలంలో. ఆ పరశువేదిని పట్టుకెళ్ళి మీరు ఓ ఇనప ముక్క దగ్గర ఇలా అన్నారనుకోండి, అది బంగారం అవుతుంది. పరశువేది దేన్ని ముట్టుకుందో అది బంగారం అవుతుంది. కానీ పరశువేది మాత్రం బంగారం కాదు. పరశువేది పరశువేదిగానే ఉంటుంది. కానీ గురువు గొప్పతనం ఏమిటంటే పరశువేది కన్నా గొప్పవాడు. ఎందుకంటే తాను బంగారమై తాను ముట్టుకున్న దాన్ని బంగారం చేస్తుంటాడు తప్ప అసలు తాను బంగారం కాకుండా ఉండిపోయినవాడు కాదు. అందుకని పరశువేది కన్నా గురువే గొప్పవాడు అన్నారు. పైగా ఒక గురువు తన శిష్యుడిని ఉద్ధరిస్తే ఆ శిష్యుడు గురువు అవుతాడు తర్వాత. అయితే పరంపర ఎక్కడి నుంచి వస్తుందండి? పరంపర ఉండదు. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఎక్కడో వర్షం బాగా పడితే నది ప్రవహించి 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 ప్రతి ఊరు పక్క నుంచి వెడితే ఆ నదీ జలాలనే మనం తాగుతున్నాం. ఒక చోట వర్షం పడితే ఆ వర్షం నదీ స్వరూపంగా మారి ప్రతి ఊరు ముందు ప్రవహించినట్లు ఒకానొకప్పుడు పరమేశ్వరుడు గురువుగా కూర్చుని బోధ చేస్తే ఆయన చేసినటువంటి బోధయే తరువాతి కాలంలో దాన్ని ఎవరెవరు పట్టుకుని ఆ మార్గంలో నిలబడగలిగినటువంటి ప్రజ్ఞని సంతరించుకున్నారో వాళ్ళందరూ గురువులై ఆ గురు పరంపర అలా ప్రవహిస్తూ వెడుతూనే ఉంది.